ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేత్యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. డబ్ల్యూఎంబి పిక్చర్ ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు ప్రతి ఒక్కరికి మైండ్లో ఉన్నటువంటి ఒకే ఒక్క థాట్ ఏంటి అంటే దెబ్బకి సెటిల్ అయిపోవాలి. ఏం చేస్తే నేను సెటిల్ అయిపోతాను. సెటిల్మెంట్ రకరకాల స్టేజ్లో ఉంటుంది. అయితే దేనికది సెటిల్మెంట్? ఒక పిల్లవాడు కాలేజ్ టైం అయిపోయింది అంటే కాలేజ్ ముగించేసుకున్నాడు, అతని విద్యాభ్యాసం అక్కడ కంప్లీట్ అయిపోయింది. అప్పుడున్న స్టేజ్కి, అప్పుడు ఉన్న అతనున్న సర్కిల్కి అక్కడ ఒక జాబ్ వస్తే, ఒక మంచి జాబ్ వస్తే సెటిల్ అయిపోయాను అనుకుంటాడు. కానీ అది కొంతసేపే ఉంటుంది. దాని తర్వాత అతను తిరుగుతున్నటువంటి సర్కిల్స్ని బట్టి అక్కడి నుంచి ఇంకొక సెటిల్మెంట్ కోరుకుంటాడు. అలా ఏంటంటే ఒక్కొక్క స్టేజ్ నుంచి అతను అనుకున్న స్టేజ్కి సెటిల్ అవ్వడం అంటే ఎలా? ఎందుకంటే ప్రతి మనిషికి డిజైర్స్ ఉంటాయి, డిజైర్స్ ఉండాలి కూడా. అయితే జ్యోతిష్ శాస్త్రంలో ప్రతి లగ్నానికి, ప్రతి రాశికి, ప్రతి నక్షత్రానికి స్పెసిఫిక్గా ఈ ఫలానా సాధన చేయడం ద్వారా, ఫలానా దానం చేయడం ద్వారా, లేదా ఫలానా మంత్రజపం చేయడం ద్వారా మీ జాతచక్రంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఎనర్జీ, ఇక్కడ మనం చేసేది ఏంటంటే, మనం ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక మనిషి నార్మల్గా ఉన్నాడు. కానీ నార్మల్గా ఉన్న వ్యక్తి మంచి బాడీ బిల్డర్ అవ్వాలంటే రోజు ఒక సాధన చేస్తాడు. ఉదయాన్నే లేచి వర్కౌట్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడము, జిమ్కి వెళ్ళడము చేస్తూ ఉంటాడు. అంటే ఎలా అయితే వర్కౌట్ చేసి బాడీని స్ట్రాంగ్ చేసుకుంటాడో, అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా అతను అతని కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటి థింక్ చేస్తూ, ట్రై చేస్తూ అతని జాతచక్రంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ఎనర్జీస్ని, ఏ ఏ గ్రహాల యొక్క ఎనర్జీని పెంచుకుంటే, ఏ ఏ గ్రహ సంబంధించినటువంటి దోషాన్ని తగ్గించుకుంటే దెబ్బకి సెటిల్ అవుతాడు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి నుంచి, ఒక్కొక్క లగ్నం నుంచి చెప్పుకుందాం. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే ఈ వీడియో ఎండింగ్లో కూడా కొన్ని ఎగ్జామ్షన్స్ చెప్తాను. కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, కొన్ని పాటించవలసి ఉంటాయి. అవన్నీ వీడియో ఎండింగ్లో చెప్తాను. సో వీడియో ఎండింగ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం మొదలు పెడదాం. ఇక సింహరాశి వారికి దెబ్బకి సెటిల్ అవ్వాలంటే ఏ సాధన చేయాలి, ఏ దానం ఇవ్వాలి, ఏ రకమైనటువంటి మార్గాల్లో వెతుక్కుంటే అవుతుందనే విషయాన్ని నేను మీకు చెప్తాను. ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి సాధన, ఎక్కువగా మీరు చేయాల్సింది ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ ఈ నామాన్ని చేయండి ఎక్కువగా. దీన్ని నేను గతంలో కూడా చెప్పాను కొన్నిసార్లు, కొన్ని కొన్ని సందర్భాల్లో రాయడం కూడా చేయొచ్చు అని చెప్పాను. పుస్తకం మీరు చక్కగా రాస్తూ ఉండండి పుస్తకంలో, అలాగే మీ ప్రయత్నం కూడా చేస్తూ ఉండండి. అది అంటే ఏమిటంటే ఇక్కడ కేవలం మంత్రం నామం రాయడం వల్ల వస్తుందా అండి అంటే, భగవంతుడు నామరూపేణ అక్కడ ఉన్నాడు, మీరు అర్థం చేసుకోండి. భగవత్ శక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరుతుంది. ఆ రకంగా సింహం లగ్నం వారు కానీ సింహరాశి వారు కానీ, అదేవిధంగా సింహరాశిలో ఉన్న నక్షత్రాలు మకా, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం వరకు ఉంటాయి, వీరు కూడా చేసుకోవచ్చు. అయితే మీరు ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రము ముఖ్యంగా మీకు ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రం ఏం చేస్తుందంటే, ఇప్పటి వరకు సెటిల్ అవ్వలేదండి, ముప్పై ఏళ్ళు వచ్చాయి, ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చేసాయి, చాలామంది ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చే కూడా సెటిల్ అవ్వని వాళ్ళని నేను చూశాను. అటువంటి వారికి కేవలం రూపాయి ఖర్చు లేకుండా నామస్మరణ చేస్తూ మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నట్లయితే భగవంతుడు ఈ నామస్మరణ నిత్యం చేయగా చేయగా రోజుకు ఒక గంట సేపు చేయాలి. చేయడం వల్ల ఈ విశ్వం మొత్తం నిండున్నటువంటి శక్తి ఏదైతే ఉందో మీకు తెలియకుండానే స్లోగా కొత్త కొత్త పరిచయాలు ఏర్పడము, ఒక మీరు అనుకున్న స్టేజ్కి మీరు వెళ్ళడం వృత్తిరీత్యా జరుగుతుంది. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారంటే, మనకి లోపల ఏదో ఇన్ఫెక్షన్ ఉంది అండ్ అలాగే ఏదైనా ఒక ఇబ్బంది ఉన్నప్పుడు ఫస్ట్ ఇన్ఫెక్షన్ తీసే ట్యాబ్లెట్ ఒకటి ఇస్తారు, లోపల బలం పెరిగేటువంటి ట్యాబ్లెట్ ఇంకోటి ఇస్తారు. అలాగే మనకి జ్యోతిష్ శాస్త్రంలో కూడా ముందుగా ఏ గ్రహాలకు దానం ఇవ్వాలనే విషయం తెలుసుకోవాలి. ఏ గ్రహాలకి దానం ఇచ్చినట్లయితే మీకు ఆపుతున్నటువంటి గ్రహాల యొక్క సంబంధం మీకు తగ్గుతుంది అనే విషయం తెలుసుకోవచ్చు. ఇక్కడ సింహం వారు ముఖ్యంగా బియ్యము బియ్యము దానంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి.
బియ్యం దానంగా ఇవ్వాలి. మరియు శనగలుంటాయి, శనగలు శనగలు దానంగా ఇవ్వాలి. ఒక కేజీ బావు బియ్యము, తెలుపు రంగు వస్త్రము, శనగలు పసుపు రంగు వస్త్రము, వీటిని సోమవారము లేదా గురువారం రోజు దానంగా ఇవ్వండి. వీలైతే అమ్మవారి ఆలయంలో లేదా ఏ దత్తాత్రేయ ఆలయంలో ఇవ్వండి. ఈ రెండు కుదరకపోతే నార్మల్గా ఇంకే ఏ ఆలయంలో అయినా ఇవ్వచ్చు. కాకపోతే చాలామంది ఏం చేస్తారంటే, ఏమండి మా ఇంటి దగ్గర పురోహితులు లేరంటే మేము ఆవుకు పెట్టేస్తామంటారు. కానీ ఆవుకు పెట్టేసేది వేరేగా ఉంటాయి పదార్థాలు, ఈ పదార్థాలు పెట్టకూడదు. మీరు శనగలు ప్రదేశంలో అరటికాయలు పెట్టవచ్చు. అరటి పళ్ళు కాదండి, కాయ, మనం కూర వండుకునే కాయ సన్నగా కట్ చేసి పెట్టచ్చు. అలాగే బియ్యం ప్రదేశంలో బియ్యం పిండిలో కొంచెం తురిమినటువంటి బెల్లం సన్నగా తురిమి పెట్టవచ్చు, తింటుంది ఆవు. అయితే ఇక్కడ ఈ దానం ఇచ్చేటువంటి ప్రక్రియలో పొరపాటును కూడా మీరు ఏదైనా మీకు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మూలన పెట్టేసేయండి అంటారు. కొంతమంది, అందరూ అంటారని అనట్లేదు, కొంతమంది అంటూ ఉంటారు. అలాగా ఏ మూలలో పెట్టేసి రావడం మాత్రం పొరపాటును కూడా చేయకండి. మీరు వారి చేతికి స్వయంగా ఈ దానం ఎందుకు ఇస్తున్నాము సంకల్పం, అయ్యా మేము జీవితంలో సెటిల్ అవ్వలేదు, ఇంకా ఉద్యోగరీత్యా ఉద్యోగరీత్యా ఏదైతే ఉందో మాకు ఇంకా మేము అనుకున్న స్టేజ్కి వెళ్ళలేకపోతున్నాము, ఆగిపోతున్నాము, ఇంకా ఉద్యోగం కూడా రాకుండా ఉంది పరిస్థితి అనేటువంటిది మీరు చెప్పుకోవాలి. చెప్పుకుంటే వారు మనస్ఫూర్తిగా మీకు ఆశీర్వదించి ఆ యొక్క దానాన్ని తీసుకోవడం జరుగుతుంది. తీసుకునేటప్పుడు కూడా దానికి మీరు ఎందుకు, మీ నక్షత్రము మీ గోత్రము అన్నీ చదివి సంకల్పం చెప్పుకొని ఈ గ్రహ దోషాలు పోవాలని చెప్పిన సంకల్పం చెప్పుకొని తీసుకుంటారు. ఆ రకంగానే తీసుకోవాలి కూడా. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు ఈ రెండు గ్రహాలకి దానం ఇచ్చుకుంటూ వీలైతే చంద్ర గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఇందాక నేను చెప్పినట్టుగా ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్ర సాధన రోజు ఒక గంట సేపు కూర్చొని చక్కగా చేస్తూ మీ ప్రయత్నాలు మీరు చేసినట్లయితే ఖచ్చితంగా సెటిల్మెంట్ అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యం లైఫ్లో సెటిల్ అవ్వడం. ఇందులో మరలా సింహరాశిలో మూడు నక్షత్రాలు ఉన్నాయని చెప్పుకున్నాం మనం. మఖ, పుబ్బ, ఉత్తర. మఖా నక్షత్రం వారు ఏం చేయాలి అంటే మఖా వారు కనుక చూసుకున్నట్లయితే గణపతిని ఒకసారి తలుచుకొని సాధన ప్రారంభించండి. గణపతిని అందరూ తలుచుకోవాలి, ముందుగా అన్ని పూజలకు ముందే గణపతిని తలుచుకోవాలి. అయితే పుబ్బా నక్షత్రం వారు గణపతితో పాటు అమ్మవారిని ఒకసారి తలుచుకొని ఈ సాధన చేయండి. అమ్మవారి అనుగ్రహం ద్వారా మీకు ఈ సాధన ముందుకు వెళ్తుంది. అదేవిధంగా ఉత్తరా నక్షత్రం వారు ప్రధానంగా ఇక్కడ సూర్య భగవానుడికి ఒకసారి నమస్కరించుకొని ఈ సాధన ప్రారంభం చేయండి. అన్ని విధాలా బాగుంటుంది.
అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క ఈ యొక్క దానము ఇచ్చేటప్పుడు చాలా మంది చాలా సందేహాలు ఉన్నాయండి. కాళ్ళు కడుక్కొని రావాలా, ఇలా ఇచ్చేసి వెనక్కి తిరిగి చూడకుండా రావాలా, అలాంటివి ఏవి లేవండి. చక్కగా దానం ఇచ్చి రావచ్చు. ఇంకొంతమంది తినేసి ఇవ్వాలా తినకుండా ఇవ్వాలా అని కూడా అడుగుతూ ఉంటారు. ఒకవేళ మీరు ఉండలేకపోతున్నానండి, తినకుండా ఉండలేకపోతున్నానంటే ఒక టిఫిన్ ఏదో బ్రేక్ఫాస్ట్ చేసుకుని ఒక అరగంట ఆగి వెళ్ళండి, వెంటనే వెళ్ళకండి దానానికి. ఒక అరగంట ఆగాలి టిఫిన్ చేస్తే. నేను ఉండగలను టిఫిన్ చేయకుండా కూడా నేను ఉండగలను, నేను ఇచ్చిన వచ్చిన తర్వాత టిఫిన్ చేయగలనంటే ఆ రకంగా ఉదయం పూటే దానం చేయాలి. ఈ రకంగా దానము అది ఎన్నిసార్లు చేస్తారు అంటే అది మీ స్తోమత బట్టి ఉంటుంది. ఎన్నిసార్లు చేయాలి అన్నిసార్లు చేయకూడదని ఏం కాదు, మీ స్తోమత బట్టి ఉంటుంది. అదేవిధంగా ఈ మంత్రం గనక గంట సేపు గనక చేస్తూ అందరికీ ప్యారలల్గా కూడా లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి మొదటి నామం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. ఈ జగత్తును మొత్తం పరిపాలిస్తున్నటువంటి తానే తల్లి అయి పరిపాలిస్తూ మహారాణి అయి సింహాసనం మీద కూర్చున్నటువంటి ఆ యొక్క జగన్మాతకి నమస్కరిస్తున్నాను అనేటువంటి భావనతో మీరు కనుక ఆ మంత్రం చేసినా కూడా అమ్మవారి అనుగ్రహంతో మీకు సెటిల్మెంట్ అనేటువంటిది అవ్వడం జరుగుతుంది. నేను మీకు మొదట్లో ఒక మాట నన్ను వీడియో ఎండింగ్లో ఎగ్జామ్షన్స్ ఇవన్నీ చెప్తానని. పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చెప్పినటువంటివి ఏవైతే సాధనలు ఉన్నాయో ఇవి మీరు కంటిన్యూస్గా చేయాలి. ఇది point number one, first rule, rule number one ఇది. ఎందుకు ఈ రూల్ అంటే గుర్తుపెట్టుకోండి, ఈ విశ్వంలో ఉన్నటువంటి గొప్ప శక్తి ఏంటంటే మీరు గనక కంటిన్యూ ఏదైనా చేస్తే అది అయి తీరుతుంది. కంటిన్యూ చేయకపోతే అది ఫలితం ఇవ్వదు. ఎందుకంటే అదొక చైన్, ఎనర్జీ ఆఫ్ చైన్ అంటారు. అంటే ఆ ఎనర్జీ ఫామ్ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక జిమ్కి వెళ్తామండి, జిమ్లో డబ్బులు కడతాం. చాలా మంది చేసే ఇదేంటంటే జిమ్లో డబ్బులు కడతారు, ఆవేశంగా ఫస్ట్ పది రోజులు ఆవేశంగా వెళ్ళిపోతారు. దాని తర్వాత నెక్స్ట్ మంత్ ఐదు రోజులు వెళ్ళడం కూడా చాలా ఎక్కువ. మూడో నెల అసలు మానేస్తారు, సిక్స్ మంత్స్ మనీ పే చేస్తారు. కానీ ఎవరైతే రోజు జిమ్కి వెళ్తాడో ఆ వ్యక్తికి మాత్రమే అనుకున్నట్టుగా అతని శరీరంలో దృఢత్వం అనేటిది ఏర్పడుతుంది. కానీ ఎవరైతే కంటిన్యూ చేయరో జిమ్కి డబ్బులు కట్టడం వల్ల వాడు వాడి యొక్క శరీరం దృఢంగా అవ్వదు, రెగ్యులర్గా వెళ్ళడం వల్ల దృఢం అవుతుంది. గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటి, రెగ్యులర్గా చేయాలి మనం ఏదైనా కానీ, ఒక పాట పాట పాడే సాధన కావచ్చు, జిమ్కి వెళ్ళడం కావచ్చు, ఎనీథింగ్. అలాగే ఈ సాధనలో రూల్ నెంబర్ వన్ రెగ్యులర్గా చేయండి.
రూల్ నెంబర్ టూ, మీరు నెగటివ్ నెగటివ్ అంటే ఏంటంటే మన లైఫ్లో ప్రతి వ్యక్తికి కూడా పాజిటివ్స్ జరుగుతూ ఉంటాయి. అంటే అనుకూలమైన స్థితి జరిగిందేమో పాజిటివ్ అనుకుంటాం, మనకు అను అనుకూలంగా జరగనప్పుడు నెగిటివ్గా భావిస్తూ ఉంటాం. అనుకూలంగా జరగనటువంటి విషయాల్ని అక్కడికక్కడే మర్చిపోయే ప్రయత్నం చేయండి. దాని గురించి మీరు కనుక వన్ పర్సెంట్ థింక్ చేసినా కూడా మీకు దానివల్ల ఎటువంటి లాభము ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. అయ్యో ఆ రోజు అలా అయిపోయింది, వాడు బాస్ అలా అన్నాడు, లేకపోతే ఇంట్లో ఇలా అన్నారు, భార్య ఇలా అన్నది, భర్త ఇలా అన్నాడు, మా ఫ్రెండ్ ఇలా అన్నాడు, లేకపోతే నా కొలిక్ ఇలా అన్నాడు, నేను ఇంత కష్టపడ్డా సరే వాడు నా చేతికి ఇచ్చింది ఇదే, ఇంత కష్టపడ్డది నాకు మొత్తం వాడు సున్నాను రాశాడు నాకు, అవన్నీ మర్చిపోండి. ఎందుకంటే వాళ్ళ గురించి మీరు థింక్ చేయడం వల్ల మీకు ఏమీ రాదు. ఎందుకు రాదని చెప్తున్నానంటే అది కూడా జపంగా మారిపోతుంది, అది కూడా ఒక జపంలా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఏది జపిస్తూ ఉంటారో మనసులో మనసులో ఏది జపిస్తూ ఉంటారో అది మీకు అయి తీరుతుంది. కాబట్టి అది మర్చిపోండి. Only success. నేను చిన్నప్పుడు క్లాస్లో ఎవరూ చేయలేని విషయాన్ని నేను చేయగలిగాను. ఏదో ఒకటి ఉంటుంది, మీరు మీలో ఒక టాలెంట్ ఉంటుంది, ఎవరూ చేయలేని విషయం మీరు చేయగలుగుతుంటారు. అలా ఎవరు చేయలేని విషయం మీరు ఏం చేస్తున్నారు, ఆ టాలెంట్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీలో పాజిటివ్స్ ఉంటాయి, ప్రతి వ్యక్తిలో పాజిటివ్స్ ఉంటాయి, దాన్ని మాత్రం తిప్పుకుంటూ ఉండే. ఇది రూల్ నెంబర్ టూ. ఇక రూల్ నెంబర్ త్రీ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎంతసేపు మనం భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటాం, ఆ మంత్ర సాధనలు చేస్తూ ఉంటాం. ఫైన్, మంచిదే, అందులో ఎటువంటి డౌట్ లేదు. మంత్ర సాధన చేయడమో, పూజ చేయడమో, లేకపోతే అమ్మవారి గురించి అర్చించడము, నామస్మరణ చేయడము తప్పు లేదు. హండ్రెడ్ పర్సెంట్ దాని ద్వారా అమ్మవారి అనుగ్రహం ద్వారా మనకి ఆ యొక్క శక్తి వస్తుంది. మనం ఏదైనా సరే సాధించడానికి అమ్మవారి యొక్క పాదాలను ఆశ్రయించడం ద్వారాయే మనం దాన్ని సాధించగలుగుతున్నాం. కాకపోతే ఇక్కడ కేవలం పూజ మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి, విచారణ చేయండి. అమ్మంటే ఏమిటి ఆలోచించండి. అమ్మంటే ఏంటి, అమ్మంటే ఏమిటి, అమ్మంటే ఏమిటి, ఈ అమ్మవారు అంటే ఏమిటి, అసలు ఈ విశ్వం మొత్తం కనబడుతున్నటువంటిది అమ్మవారు అని చెప్పి చెప్తున్నారు. అసలు ఎలా లీల ఎలా ఉంది, అసలు ప్రతి వ్యక్తిలోనూ ప్రతి వస్తువులో దాగున్న శక్తి అమ్మవారు అని చెప్పి చెప్తున్నారు. ఇలా థింక్ చేయడం మొదలు పెట్టండి. పూజ చేయడం కాదు, పూజ చేయమంటున్నాను నేను, చేయొద్దు అట్లా, కానీ పూజ కంటే ఎక్కువగా థింక్ చేయండి, అమ్మవారి గురించి ఆలోచించండి. అదే అమ్మవారు నీ వర్క్ రూపంలో ఉంది, నీ ప్రయత్నం రూపంలో ఉంది, నీ ఆలోచన రూపంలో ఉంది, ప్రతి దాంట్లోనే ఉంది. నిద్రారూపేణ సంస్థిత అంటూ ఉంటారు, అంటే నిద్ర రూపంలో కూడా ఉంది అమ్మవారు. అమ్మవారు లేనటువంటిది లేదు అనేటువంటిది మనకి లలితా సహస్రనామాలు కానివ్వండి, దేవీ భాగవతం కానివ్వండి, అనేకమైనటువంటి పురాణాల్లోని ఇతిహాసాల్లోని చెప్పడం జరిగింది.
అయితే ఇది రూల్ నెంబర్ త్రీ. అంటే మీరు ఆలోచించండి అలా. ఈ మూడు గనక మీరు పాటించగలిగితే, ఇంకా చాలా ఉన్నాయి బట్ నేను మీకు మేజర్గా మూడు చెప్తున్నాను. పాటించగలిగితే ఇందులో మీరు పాటించేటప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి కలిపురుషుడి యొక్క ప్రభావం వల్ల మిమ్మల్ని ఏదో డిస్టర్బ్ చేయడానికి పక్కకు ఫ్రెండ్ రూపంలోనో, ఎవడో బస్సులో జర్నీ చేస్తున్నా, ట్రైన్లో జర్నీ చేస్తున్నా, ఎవరో మీతో ఏదో చెప్తూ ఉంటారు. వాళ్ళ మాటలు పట్టించుకోకండి. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం లేని వాడికి అమ్మవారి గురించి అర్థం కాదు. అమ్మ అనుగ్రహం ఉన్న వ్యక్తికి అది మాత్రం అంటే అమ్మవారి గురించి అర్థం అవుతుంది. లేనివాడు, అమ్మవారి అనుగ్రహం లేనివాడు మనల్ని డైవర్ట్ చేయడానికి చూస్తూ ఉంటాడు. ఇవన్నీ కాదు, ఈ విశ్వం మొత్తం నిండున్నటువంటిది అమ్మవారి శక్తి, చైతన్యము. నేను దానిలో నేను ఎంజాయ్ చేస్తూ పనిచేస్తూ ఉంటాను అంతే. దేవుడు లేడని, లేకపోతే ఈ ఎనర్జీ లేదని, అది లేదని, అది ఎలా పనిచేస్తుంది, ఇది ఎలా పనిచేస్తుంది అంత ఆలోచించేటువంటి జ్ఞానం మనకు భగవంతుడు ఇచ్చాడు. కానీ దానికి సాధన చేయాలి. ఎవడో ముక్కు మొహం తెలియనివాడు ఎవడో చేదో అంటూ ఉంటాడు. మనం అనవసరంగా దాని నుంచి డైవర్ట్ అయి భగవంతుణ్ణి, భగవంతుడి యొక్క శక్తిని, భగవత్ సంబంధించిన దాన్ని మనం మిస్ అవుతుంటాం ఎక్కడో. అలాంటి పొరపాట్లు మాత్రం పొరపాట్లు కూడా చేయకండి. అమ్మవారిని ఆశ్రయిద్దాం. జ్యోతిష్శాస్త్రంలో చెప్పినటువంటి సూత్రాలు ఏవైతే ఉన్నాయో, ఏం చేస్తే మనం చక్కగా దెబ్బకి సెటిల్ అయిపోతామో మనం సాధన చేసి మనల్ని మనం ఉద్ధరించుకుందాం. శ్రీమాత్రే నమః.